హాయ్ హలో, గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. వీడియోని అందరూ మీ యొక్క సోషల్ మీడియాలో షేర్ చేయాల్సిందిగా కోరుతాం. ఇక వార్తా విశేషాలు ఎలా ఉన్నాయో చూద్దాం. దత్తత గ్రామంలో మంత్రి సీతక్కతో కలిసి పర్యటన. ఆ కొండపర్తి బ్రాండ్ కనిపించాలని గిరిజనులు గిరిజనుల ఇంగ్లీష్ ప్రావీణ్యంపై ఆశ్చర్యం. ఆ కొండపర్తిలో పర్యటించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తాను దత్తత తీసుకున్న ములుగు జిల్లా కొండపర్తి గ్రామానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రోడ్డు మార్గాన చేరుకున్నారు. మంత్రి Seethakka, principal secretary Kishore, collector Diwakar, I T D A P O Chitra Mishra ఘన స్వాగతం పలికారు. ఆదివాసీలు వారి నేతృత్వంతో ఆకట్టుకున్న కుమరం భీం, బిర్సా ముండా విగ్రహాలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రి సీతక్క ఆవిష్కరించారు. పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గ్రామ అభివృద్ధి నిమిత్తం కోటి యాభై లక్షల విలువైన పనులు ప్రారంభించారు. మహిళల కోసం ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థులతో అక్షరాభ్యాసం చేయించారు. మహిళల కొరకు మిర్చి యూనిట్, మసాలా, పసుపు పిండి యూనిట్ ప్రారంభించారు. అయితే మహిళల కోసం మన అక్కడ మంత్రి సీతక్క గారు ఎప్పుడు వారి నియోజకవర్గాల ప్రజల గురించి, అడవి బిడ్డల గురించి, ఆదివాసుల గురించి ఎప్పుడు లేవనెత్తడం జరుగుతుంది, గలం ఇప్పడం జరుగుతుంది అసెంబ్లీలలో. సో ఖచ్చితంగా ఈనాడు ఒక మంత్రిగా ఉన్నారు కూడా కాబట్టి ఈనాడు వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, గోండు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ అక్కడ ప్రజలకు ఎంతో సపోర్ట్ఫుల్ గా ఉంటుంటారు. సో ఈ యొక్క అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. మహిళల కుట్టు మిషన్లు అయితేనేమి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, సో ఆ విధంగా కొద్ది కొద్దిగా వాళ్ళని డెవలప్మెంట్ చేస్తూ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలా సంతోషకరం కవితక్క, సీతక్క. పసుపు రైతుల ఆందోళన కనిపించడం లేదా ప్రభుత్వాన్ని నిలదీసిన ఎమ్మెల్సీ కవిత. నిజామాబాద్ పసుపు రైతుల ఆందోళన రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా అని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. పసుపు రైతుల ఆందోళనపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. గిట్టుబాటు ధర రాక పసుపు రైతుల అల్లాడుతుంటే రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తుందని నిలదీశారు. మంగళవారం తెలంగాణ భవన్లో అవు కవితక్క, మరి మీ నాయన రూలింగ్ లో ఉన్నప్పుడు మీరేం చేసినారు? ఎందుకు పెంచలేదు మరి మీరు పసుపు రైతులకి గిట్టుబాటు ధర? మీరు ఎందుకు పెంచలేరు? రాష్ట్ర ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉండే కదా, ఏం చేసిర్రు? ఏమైనా ధర్నాలు చేసిరా? ఏమైనా చేసిరా? రేట్లు పెంచిరా? మీరు ఆదుకుంటే ఈనాడు వీళ్ళ ప్ర ఈనాడు రైతన్నల పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు కదా. గ్రూప్ టూ పరీక్ష ఫలితాలు విడుదల. వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి రైతన్నలకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. గిట్టుబాటు ధర ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా ఆదుకోవాలి రైతన్నలను. గ్రూప్ టూ పరీక్ష ఫలితాలు విడుదల. ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల భర్తీకి నిర్వహించిన గ్రూప్ టూ పరీక్ష ఫలితాలు మంగళవారం సాయంత్రం విడుదలయ్యాయి. జనరల్ ర్యాంకింగ్ లిస్టును టీజీ పిఎస్సి వెబ్సైట్లో పొందుపరిచింది. ఏడు వందల ఎనభై మూడు పోస్టులకి భర్తీకి రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల కాగా ఐదు లక్షల పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ పరీక్షలకు నలభై ఆరు శాతం మంది అభ్యర్థులు మాత్రమే హాజరయ్యారు. అంటే సగానికి సగం మంది మాత్రమే గ్రూప్ టూ పరీక్షలు రాశారు. రెండు వేల ఇరవై పదిహేను పదహారున పరీక్షలు నిర్వహించారు. అయితే ఒక రిజర్వేషన్ ఏదైతే జరుగుతుందో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది. సో అది కన్ఫర్మ్ అయినాక ఈ యొక్క పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఈనాడు అగ్రవర్ణాలు ఆ ఉద్యోగాలు దోసుకోవడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఆపాలన్నట్టుగా కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ తెలివిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫలితాలు విడుదల చేయడము, త్వరగా ఆ పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. కానీ ఈనాడు మోసపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి చర్య ప్రజలారా అర్థం చేసుకోవాలి. దయచేసి దీన్ని ఆపాలి. ఎందుకంటే ఎన్నో ఆపారు, ఇది ఒకటి ఆపితే ఏమవుతుంది, ఉద్యోగాల భర్తీకి అయితే రిజర్వేషన్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటున్నారో అది కన్ఫర్మ్ అయినాక ఉద్యోగాల భర్తీ ఇస్తే అప్పుడు ఎస్సీలకు బీసీలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. మరో బాధుడుకు సిద్ధమవుతున్న కేంద్రం యూపీఐ చెల్లింపులపై ఛార్జీలు విధించే యోచన. యూపీఐ అదే ఆధారిత డిజిటల్ చెల్లింపులు ఇప్పుడు అందరూ అలవాటు పడ్డారు. ప్రజలు నగదు లావాదేవీలను పక్కన పెట్టారు. మోడీ పిలుపుతో అంతా ఆన్లైన్లకు అలవాటు పడ్డారు. ప్రస్తుతం ఇలాంటి యూపీఐ రూపే డెబిట్ కార్డులతో చేసే లావాదేవీలపై వ్యాపారులపై ఎలాంటి ఛార్జీల భారం లేదు. అయితే త్వరలో ఈ లావాదేవీలపైన మర్చెంట్స్ ఛార్జీలను విధించాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. ఏదైతే గూగుల్ పే, ఫోన్ పే చేస్తుంటాం, పేటీఎం చేస్తుంటాం కాబట్టి దాని మీద కూడా ఇక ఛార్జెస్ విధించేటటువంటి ఆ ప్లాన్ని నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకురావడం జరుగుతుంది అన్నట్టుగా అక్కడ వస్తూ ఉంది. పాకిస్తాన్లో రైలు హైజాక్, పాక్లో ప్రయాణికులతో రైలు కిడ్నాప్, బలూచి తీవ్రవాదుల దుశ్చర్య, సైనిక చర్యలకు దిగితే ప్రయాణికులను లేపేస్తామని హెచ్చరిక. అప్పటికే ఆరుగురు ఆరుగురిని చంపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మిలిటెంట్స్ ఎక్కడైతే హాలిడేస్ పరంగా మరి వెళ్ళడం జరుగుతుందో వారి స్థావరాలకి, ఆ ఇంట్లకి కరెక్ట్ టైం చూసి అక్కడ ట్రైన్ని హైజాక్ చేయడం జరుగుతుంది. వారి డిమాండ్స్ ఏమున్నాయి వాటి అన్నింటిని నెరవేరిస్తేనే బాగుంటుంది. దాడికి తిరిగితే మాత్రం ప్రతి దాడితోనే అందరినీ చంపేస్తాం అన్నట్టుగా అక్కడ వివరించడం జరిగింది. గద్దర్ అవార్డులపై ప్రభుత్వం కీలక ప్రకటన. పదమూడు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గద్దర్ అవార్డ్స్ ను ఈ ఏడాది ఉగాది నుంచి ప్రారంభించనున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో ఎంట్రీలను ఆహ్వానించింది. అయితే అనుకోని కారణాల వలన ఈ వేడుక ఉగాది నుంచి ఏప్రిల్ మొదటి వారంలో నిర్వహించబోతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తాజాగా స్పష్టత ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు ఒక్కో సినిమాకు ఉత్తమ చలనచిత్రం అవార్డును ఇవ్వబోతున్నట్లు తాజాగా ప్రకటించింది. ఈ అవార్డులు వివిధ విధి విధానాలు ఇటీవల ఖరారు చేసిన ప్రభుత్వం మార్చి పదమూడు నుంచి దరఖాస్తుల స్వీకరణను ప్రారంభించనున్నట్లు వెల్లడి. అయితే గద్దర్ అవార్డులు పై ప్రభుత్వ కీలకం నిర్ణయ ప్రకటన పదమూడు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారని చెప్పేసి అక్కడ ఇవ్వడం లేదు. సో తన పేరు మీద ఈ అవార్డుల ప్రోగ్రామ్ నిర్వహించడం చాలా సంతోషకరం.
అరవింద్ కేజ్రీవాల్ కు ఎదురు దెబ్బ, పాత కేసులో ఎఫ్ఐఆర్ నమోదుకు కోర్టు అనుమతి. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఎదురు దెబ్బ తగిలింది. కేజ్రీవాల్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ టూ థౌజండ్ నైన్టీన్లో దాఖలైన పిటిషన్పై విచారణకు రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతి ఇచ్చింది. మార్చి పద్దెనిమిదవ తేదీలోగా కేజ్రీవాల్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఢిల్లీ పోలీసులను ఆదేశించింది. కేజ్రీవాల్ ఆప్ మాజీ ఎమ్మెల్యే గులాబ్ సింగ్, మాజీ ద్వారకా కౌన్సిలర్ నితికా శర్మ ఉద్దేశపూర్వకంగానే ప్రజాప్రతినిధులను దుర్వినియోగం చేస్తున్నారు. వీళ్ళ యొక్క స్పందన తెలవడం జరిగింది. ఇదంతా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, అన్ని దుశ్చర్యలకు పాల్పడుతున్నారు, మా మీద ఈ విధమైనటువంటి కేసులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి కేజ్రీవాల్ కూడా చెప్పడం జరిగింది. సో అరవింద్ కేజ్రీవాల్కి ఒక ఎదురు దెబ్బగా మనం చూడొచ్చు. తను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు, పరిపాలనా వ్యవస్థను తీసుకొచ్చినారు ఆమ్ ఆద్మీ ఢిల్లీలో. కానీ నాడు తను కేసుల పర్వం కొనసాగుతూ ఉంది. మరి దాంట్లోకి ఎట్లా గట్టెక్కుతాడో చూసుకోవాలి. నేను అసెంబ్లీకి వస్తున్నా, అంతా సిద్ధం కండి. అసెంబ్లీలో సమస్యలపై పోరాడదాం, ప్రభుత్వ తీరును ఆ సహేతుకంగా ఎండగడుదాం. బీఆర్ఎస్ ఎల్పీతో ఎల్పీలో సమావేశంలో కేసీఆర్ కీలక ఆదేశాలు. అప్పుల విషయంలో కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలి. ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం అనుసరిస్తున్న మోసపూరిత వైఖరిని నిలదీయాలి, ఖచ్చితంగా నిలదీయాలి. మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కేసీఆర్ గారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలు ఎట్లా నెరవేరుస్తున్నారు, ప్రజాపాలన వ్యవస్థ ఎట్లుంది, ప్రజలలో మరి పరిపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది ఎట్లా ఉంది, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్కటి మీరు లేవనెత్తాలి. ఆ యొక్క సమస్యకు పరిష్కారాన్ని కూడా మీరు ప్రశ్నించినప్పుడే ఈనాడు గట్టి సపోర్ట్గా ఉంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. సో ఎందుకంటే ఈనాడు మనం ఆ ప్రతిపక్షంగా ఏ విధంగా ఉన్నా కానీ గట్టి కౌంటర్ ఇచ్చినప్పుడే అధికార పార్టీకి అందరూ ప్రశ్నించాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రావాలి, ప్రశ్నించాలి. మీటింగ్ గట్టిగా కావాలి, గట్టిగా అయితేనే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము మంచి లైన్లోకి వస్తుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం గాండీవం తెలుగు దినపత్రికలో మెయిన్ పేర్షన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.